నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
ప్రారంభంకానున్న పసుపు కొనుగోళ్లు. దీపావళి పండుగ వేడుకలు ముగియడంతో ఇప్పుడిప్పుడే పసుపు వ్యాపారం ప్రారంభమవుతున్నది. వచ్చేవారం నుండి కొనుగోళ్లు జోరందుకునే అవకాశం కనిపిస్తున్నది. అత్యధిక ప్రాధాన్యం కలిగిన దీపావళి పండుగ కోసం అన్ని మసాలాల అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. మసాలా తయారీదారుల వద్ద సరుకు నిల్వలు అడుగంటాయి. పసుపు వాయిదా డిసెంబర్ నుండి మే నెల వరకు రాణించగలదు. స్టాకిస్టుల అమ్మకాలు సాధారణ స్థాయిలో ఉండగలవు. ఎందుకనగా కొత్త సీజన్ ప్రారంభం కావడానికి నాలుగు నెలల సమయం మాత్రమే ఉంది. ఇదే వ్యవధిలో పసుపు వ్యాపారం దూసుకుపోయే అవకాశం ఉంది. ఎన్సీడీఈఎక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా అక్టోబర్ పదిహేడు వరకు ఒరవడి కొనసాగిస్తూ పన్నెండు వేల ఏడు వందల తొంభై నాలుగు వద్ద ముగిసిన తర్వాత అక్టోబర్ ఇరవై నాలుగున పంతొమ్మిది వందల వృద్ధి చెంది పద్నాలుగు వేల ఆరు వందల నలభై, ఏప్రిల్ వాయిదా పదమూడు వేల నూట డెబ్బై నాలుగు, మే వాయిదా పన్నెండు వేల ఏడు వందల ఎనిమిది వద్ద స్థిరపడింది. నిజామాబాద్ మార్కెట్లో గత వారం ఐదు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేలు, దుంపలు పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు మరియు మహారాష్ట్రలోని నాందేడ్, హింగోళీ, బస్మత్ నగర్ మార్కెట్లలో కలిసి పన్నెండు వేల బస్తాల పసుపు అమ్మకంపై కొమ్ములు పన్నెండు వేలు నుండి పదిహేను వేలు, దుంపలు పన్నెండు వేలు నుండి పదమూడు వేలు. తమిళనాడులోని ఈరోడ్లో పదిహేను వందల బస్తాల రైతుల సరుకు రాబడిపై కొమ్ములు తొమ్మిది వేల మూడు వందల పదిహేను నుండి పదమూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు, దుంపలు ఎనిమిది వేల ఎనభై ఐదు నుండి పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు, పెరుందురైలో కొమ్ములు ఎనిమిది వేల ఐదు వందల రెండు నుండి పదమూడు వేల మూడు వందల అరవై తొమ్మిది, దుంపలు ఏడు వేల ఆరు వందల ఐదు నుండి పన్నెండు వేల తొమ్మిది వందల రెండు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.